అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మనం చూసినట్లయితే ఎక్కడా లేని విధంగా ఎంతో అత్యద్భుతంగా వైభవోపేతంగా మనం చూస్తూ ఉన్నాము. అటు పూలతో అదేవిధంగా ఇటు పండ్లతో అలంకారం చేస్తున్నారు. అయితే మనం ఎక్కడ చూసినా కూడా చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. కొంత భాగం మాత్రమే ఈ అలంకరణ అనేది చేస్తుంటారు. కానీ అల్లూరులో ఉన్నటువంటి అమ్మవారు పోలేరమ్మ ఎవరైతే ఉన్నారో ఆవిడ దేవాలయం మొత్తం కూడా పూలతో పళ్లతో అలంకారం చేసి ఎంతో అత్యద్భుతంగా తీర్చిదిద్దుతూ ఉంటారు. అయితే ప్రస్తుతం మనకి ఈ ఆలయానికి సంబంధించినటువంటి అర్చకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మన ముందున్నారు. అయితే వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే స్వామి.
నమస్కారం అండి.
అమ్మవారి స్థల పురాణానికి సంబంధించి
శ్రీమాత్రే నమః. శ్రీ పోలేరమ్మదేవ్యై నమః. ముక్తి ప్రదాయిని, భక్తుల పాలిటి కల్పతరువు, భక్తుల కొంగు బంగారమైనటువంటి శ్రీ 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 పోలేరమ్మ అల్లూరు పోలేరమ్మ వారి యొక్క వార్షిక గ్రామోత్సవం ఈరోజు అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. ఈ ఆలయం వాస్తవంగా ఈ ఆలయం చరిత్రకు అందనటువంటి రోజుల నుంచి ఈ ఆలయం నిర్మించబడి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ధ్వజస్తంభం వేశారు. దానికి తదుపరి రెండు వేల పదహారులో ఆలయం యొక్క పునర్నిర్మాణం జరిగింది. అత్యద్భుతమైనటువంటి శిల్పాచాతుర్యంతో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించుకున్నాం. అదేవిధంగా అనాదిగా జరుగుతున్నటువంటి సాంప్రదాయాలను యథాతథంగా జరుపుతూ ఈ యొక్క ఆలయం యొక్క వార్షిక గ్రామోత్సవం మనం ఈ యొక్క జనవరి నెల రెండవ మంగళవారం ఈ యొక్క ఆలయం యొక్క అమ్మవారికి గ్రామోత్సవాన్ని జరుపుతూ ఉన్నాం. ఈరోజు ఉదయం అమ్మవారికి సద్ది కార్యక్రమం, తదుపరి పూజ నివేదన కార్యక్రమాలు జరిగాయి. అత్యంత విశేషమైనటువంటి అరుదైనటువంటి పుష్పజాతులన్నింటినీ కూడా తీసుకుని వచ్చి కూర్చి అమ్మవారికి, అదేవిధంగా ఆలయానికి, ఆలయ పరిసరాలన్నీ కూడా కనీ విని ఎరుగని రీతిలో అలంకరణ చేయడం జరిగింది. సాయంత్రం అమ్మవారికి సద్ది కార్యక చలిపిండి పానకాల కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పుడు అమ్మవారికి కుంభం కార్యక్రమం ఉంటుంది. అదే అమ్మవారికి మనం గ్రామం తరపున జరిపే జరిపేటటువంటి నివేదన, సాంప్రదాయబద్ధమైన నివేదన. ఈ యొక్క నివేదన కార్యక్రమంలో అన్ని కులాల వారు, పెద్ద కాపు, పెద్ద మాదిగ, పెద్దగొల్ల, కుమ్మరి, సాకలి అన్ని సాంప్రదాయాలని అనుసరించి అమ్మవారి యొక్క కొలుపు అంటారు ఇది. ఈ కార్యక్రమం, ఈ కొలుపు కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం గ్రామ రాత్రికి గ్రామ పూజ, తదుపరి వైభవోపేతంగా అమ్మవారికి గంగపెట్టె సాంప్రదాయం, పంబలోళ్ళ సాంప్రదాయం, తప్పెట్లు, తాళాలు, ఆచార తప్పెట్లు, బాణసంచ వేడుకలతో అమ్మవారికి ఒక గ్రామోత్సవం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి యొక్క గ్రామోత్సవం జరుపుతున్నటువంటి భక్తులను అందరినీ కూడా అమ్మవారు చల్లగా కాపాడాలని, పాడందు పంటందు గొడ్డందు బిడ్డందు అమ్మవారు ఉండి అందరినీ రక్షించాలని అమ్మవారిని కోరుకుంటూ జై శ్రీ పోలేరమ్మ తల్లి.